ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, దసరా రోజుకి సరిగ్గా పది గంటలకు నీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్తో ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది. అసలు ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఏ శుభవార్త, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి తల్లి. ఆ ఫుల్ వీడియో అనేది కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియోని తప్పకుండా చూడండి. ఆ శుభవార్త ఏంటో వెంటనే నిర్లక్ష్యం చేయకుండా తెలుసుకోండి.